నమస్కారాలు. ఈ రోజున తల్లుల పేరు మీద, తల్లికి వందనం పేరు మీద ప్రతి కుటుంబంలో ఉన్న పిల్లలందరికీ కూడా చంద్రబాబు నాయుడు సార్ గారు ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఇక్కడ ఉన్న తల్లులందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు ముప్పై వేల రూపాయలు డబ్బులు పడినందుకు. ఒక్కొక్క ఒక విద్యార్థికి వచ్చేసి పదహైదు వేల లెక్క ప్రకారము ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు పిల్లలు ఉంటే నలభై ఐదు వేల రూపాయలు కూడా పడినాయని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి కూడా ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేలు వేస్తానని చెప్పేసి పదహైదు వేల రూపాయలే వేశాడు. చాలా బాధాకరము. ఇప్పుడు ఇప్పుడున్న గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి గారు ప్లస్ ఎన్డీఏ ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకోవాలి. ఎందుకంటే నాణ్యతమైన బుక్కులు కావచ్చు, లేకుంటే బ్యాగ్స్ కావచ్చు, లేదంటే షూస్ కావచ్చు, అన్ని రకాలు కూడా నాణ్యమైనటువంటి దుస్తులు అందజేశాడు. జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వంలో ఏం చేశాడు తెలుసా? ఆయన సొంత పేపర్ నుంచి, న్యూస్ పేపర్ న్యూస్ నుంచి కూడా డబ్బులు ఇచ్చి ఏదో తన ఆస్తిలో డబ్బులు ఇచ్చి మన పిల్లలకి ఇచ్చినట్టుగా తన బ్యాగుల మీద, బుక్కుల మీద తన బొమ్మ వేసుకొనేసి పబ్లిసిటీ చేశాడు. కానీ చంద్రబాబు నాయుడు సార్ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, అట వాటన్నిటికీ అతీతంగా ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర పేరు మీద ప్రతి ఒక్కరికి కూడా పిల్లలందరికీ కూడా బుక్స్ కావచ్చు, అన్ని రకాలుగా అందజేశారు. అదేవిధంగా నాణ్యతమైన అన్నం కూడా మధ్యాహ్నం పూట పెడతానని చెప్పి చెప్పాడు. అది కూడా డొక్కా సీతమ్మ పథకం పేరు మీద నాణ్యతమైన భోజనం పెట్టి పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలని చెప్పేసి ఈ పథకాన్ని ప్రవేశపెట్టాడు. అదేవిధంగా తల్లులందరూ కూడా బాగా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మాకు చాలా బీదం వాళ్ళము, ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా మాకు ఈ ముప్పై వేల రూపాయలు డబ్బులు వేసినందుకు చాలా సంతోషంగా ఉంది. బట్టలు కొనుక్కోవడానికి కానీ లేదా ఇతర వస్తువులు ఏవైనా తీసుకొని వచ్చేసి పిల్లలకి మంచి మంచి చెడ్డ చూసేదానికోసం అందరికీ కూడా అవకాశాలు ఇచ్చినారని చెప్పేసి చంద్రబాబు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. అట్లాగే శ్రీమతి పరిటాల సునీతమ్మ రాప్తాడు శాసనసభ్యురాలు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా రాష్ట్ర భవిష్యత్తును, రాష్ట్ర ప్రజల భవిష్యత్తును గురించి ఆలోచన చేసి ఆయన కూడా భవిష్యత్తులో కూడా పిల్లలందరూ కూడా ఇబ్బందులు పడకూడదనే ఉద్దేశంతో ఆయన మంచి మంచి పథకాలు ప్రవేశపెట్టి విద్యను, మంచి విద్యను తీసుకొచ్చేసి ఎంతమంది ఇప్పుడు ఏదైనా కూడా నిరుపేదలైనా ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళందరికీ కూడా ఉచిత విద్యా వైద్యం అందజేయాలని చెప్పేసి నారా లోకేష్ గారు భవిష్యత్తు గురించి ఆలోచన చేస్తున్నాడు. ఇటువంటి నాయకుడు మనకు నారా లోకేష్ గారు ఖచ్చితంగా కావాలి. మన రాష్ట్ర భవిష్యత్తు, మన రాష్ట్ర ప్రజలు ఉన్న భవిష్యత్తు, అందరి భవిష్యత్తు కాపాడేది నారా లోకేష్ గారే. మనమందరం కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో చేసిన అన్యాయాలకి, అక్రమాలకి, లేదా దౌర్జన్యాలకి దాదాపుగా పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. అటువంటి వానికి బుద్ధి చెప్పి ప్రజలు మంచి పని చేశారు. ఇప్పుడైనా కూడా ప్రజలందరూ కూడా మంచి పరిపాలన, మన ఎన్డీఏ ప్రభుత్వం పరిపాలన మంచిగా ఉందని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా తెలియజేసుకుంటున్నారు. ఎవరే కానీ అధైర్యపడద్దని అందరికీ, తల్లులకు అందరికీ కూడా పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఒక్కొక్క పిల్లవానికి పదహైదు వేల లెక్క ప్రకారం ఎంతమంది పిల్లలు ఉంటే అన్ని పదహైదు వేల రూపాయలు పడతాయి. అహోపడద్దని ధైర్యంగా ఉండండి. ఏ పథకం మా రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఎన్డీఏ ప్రభుత్వం రాకమునుపు సూపర్ సిక్స్ పథకాలు ఏవి చెప్పారో అవన్నీ కూడా చూత ఆలోచన లేకుండా ప్రవేశపెట్టడానికి ఎన్డీ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వము ముందుంది. ఆలోచన చేయకోకుండా అందరూ కూడా ఉండండి. అదేవిధంగా పిల్లలందరికీ ఒక కొందరు మంది కొంతమందికి పిల్లలకి తల్లులకు అకౌంట్లో డబ్బులు పడినాయి. కొంతమంది ప పడుకోకుండా వాళ్ళు కూడా అభవపడద్దండి. ఎందుకంటే మీకు ఏదైనా కూడా ఆధార్ కార్డులో ఉన్న లింకు ఏదైనా కూడా మీ అకౌంట్కి లింకు లేక కాకపోతే మీకు డీటెయిల్స్ ఇస్తే తప్పకుండా మీకు డబ్బులు హండ్రెడ్ పర్సెంట్ పడతాయి. అకౌంట్లో పడుకోకుంటే ఒకవేళ అట్లా ఏదైనా ఉంటే కూడా సచివాలయంలో వాళ్ళకి చెప్పారు. మీరు మీ అకౌంట్లో డబ్బులు పడిన వాళ్ళు ఎవరైనా కూడా ఉంటే సచివాలయంలోకి వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళతో సంప్రదింపు చేసి అక్కడ ఉన్న అకౌంట్ అకౌంట్స్ కానీ ఆధార్ కార్డులో లింక్ చేయించుకున్న తర్వాత మీకు తప్పకుండా అకౌంట్లో డబ్బులు పడతాయి. ప్రతి ఒక్కరు పడుకోకుండా వాళ్ళు సచివాలయానికి వెళ్ళి అక్కడ మీ అకౌంట్స్ సరిగ్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకొని మీరు సంప్రదించాల్సిందిగా కోరుచున్నాం.
మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి వెరీ వెరీ thanks.
Thanks. Thanks.